కంసాలి అతను ఉంటాడు. ఆ కంసాలి దగ్గరికి తీసుకెళ్ళి బంగారాన్ని ఇస్తాం. అప్పుడు ఆ ఆభరణాన్ని ఎందులో వేస్తాడు? అగ్నిలో వేసి దానికి పుటము వేసి దానిని కాల్చి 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 బయటికి తీసి మరలా బ్రష్ పెట్టి ఏదో సోపు నీళ్ళు వేసేసి శుభ్రం చేసి మరలా ఆ వస్తువును అగ్నిలో వేసి మరలా కాల్చి, ఆ కంసాలి వాడు మనమిచ్చిన బంగారం నల్లగా ఉంటుందిగా, మనకిచ్చే బంగారం ఎలా ఉంటుంది? చక్కని రంగు, అద్దంలా, ఒక అద్దంలా దాన్ని తయారు చేసి మనకిస్తాడు. నిజంగా ఆ బంగారాన్ని మనం చూసుకుంటే మన రూపం ఆ బంగారంలో కనిపిస్తుంది. అలాగే దేవుని బిడ్డలారా, దేవుడు కూడా మనల్ని శోధిస్తూ ఉంటాడు. అగ్ని మనల్ని కూడా అగ్నిలో వేస్తాడు, మనల్ని కూడా కాలుస్తాడు, మనల్ని కూడా బయటికి తీసుకుని వస్తాడు, మరలా మనల్ని చూస్తాడు, మరలా అగ్నిలో వేస్తాడు. ఆయన పరిశీలించి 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 శోధించి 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 శుద్ధి చేస్తున్నాడు. కారణం ఏంటంటే యెహోవా మహాపరిశుద్ధత కలిగిన దేవుడు. ఆయన ప్రజలు అని చెప్పుకునే మనం కూడా అంతటి పరిశుద్ధ జీవితం చేయాలి. Praise the Lord.